Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
నా పేరు S K Ghouse, C P I M L Mass Line Prajapantha రాష్ట్ర కమిటీ సభ్యుడిని. ఈరోజు ప్రపంచ ఆదివాసీ హక్కులు సాధించుకున్నటువంటి రోజు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఏదైతే మన ఆదివాసీ హక్కులు జీవో నెంబర్ త్రీని అమలు చేయాలని, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, పిసా చట్టాన్ని కూడా అమలు చేయాలని, అదేవిధంగా గిరిజన చట్టాలు కూడా మరి ఉన్నప్పటికి కూడా గిరిజన చట్టాలు అమలు కానటువంటి పరిస్థితి ఉంది. గిరిజన చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి అని, అదేవిధంగానే ఆదివాసీలు సాగు చేసుకునే భూములకు సంబంధించి అన్యాక్రాంతం అవుతున్నాయి. పోలవరం ముంపు పేరుతోటి ఇవాళ వేలేరుపాడు, కుక్కునూరు రెండు మండలాలు, మిగతా మండలాలు ఏడు మండలాలకు సంబంధించి లక్ష ఆరు వేల కుటుంబాలు నిర్వాసితులే నిర్వాసితులుగా ఉండి ఈరోజు మరి ఇవాళ are and are package ఇవ్వకుండా రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు దాకా are and are package ఇవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ ఉన్నాయి. ఇచ్చినటువంటి చట్టాలు ఏదైతే జీవోలు ఉన్నాయో ఆ జీవోని రద్దు చేయాలని చెప్పేసి అని కొత్త జీవో ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత యువకులందరూ కూడా are and are package ఇవ్వాలని సిపిఎం ప్రజాపంథా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగానే జీలుగుమిల్లి మండలంలో ఏదైతే కన్నాగుట్ట, కొత్తూరు, నాళ్ళారం, తిరుమలాపురం, మరి అదేవిధంగానే మెట్టగూడెం, మరి ఇంకా అనేక గ్రామాల్లో ఈ బుట్టాయగూడెం, జీలుగుమిల్లి రెండు మండలాల్లో భూమికి భూమి ఇచ్చినటువంటి భూములు ఏదైతే ఆదివాసీ ఇచ్చిన భూములు ఉన్నాయో ఆ భూములకు సంబంధించి వీళ్ళు సాగు చేసుకోకుండా మధ్య దళారులు అడ్డుపడతా ఉన్నారు, పైరవీకారులు, నాయకులు అడ్డుపడతా ఉన్నారు. అధికారుల అండదండలతోటి, అధికారుల యొక్క సపోర్ట్ తోటే, అధికారుల మద్దతుతోటే ఇవాళ అనేక రకాలుగా ఆదివాసీ గిరిజనులు అన్ని రకాలుగా నిర్వాసితులుగా ఉండేటటువంటి are and are గిరిజనుల్ని, ఆదివాసుల్ని మోసం చేసి, దోపిడీ చేసి మరి వాళ్ళ వందల కోట్ల రూపాయలు మరి వాళ్ళ దోపిడీ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
MEGADIGITAL NEWS team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.